ఈ చెట్టుకు పండిన కాయ మా మేడం ఇది చాలా
<laughs>
కొంచెం
బాగుంటుంది.
ధన్యవాదాలండి. ధన్యవాదాలు.
రండి.
వావ్! <chuckles> ఇప్పుడే కాపు వచ్చినట్టుంది.
అవునండి.
ఫస్ట్ పండు నాకే ఇచ్చారా? వావ్!
అదృష్టం అని.
<chuckles> నిజంగానే.
జనరల్గా ఇప్పుడు ఈ కాయ చూస్తున్నారు కదా, ఈ ఆల్మోస్ట్ ఇంత కలర్ రావాలండి చెట్టు మీదకి.
హ్మ్.
చెట్టు మీద వచ్చిన తర్వాత పీరియడ్ కూడా మే ఎండింగ్, దాదాపు ఎండింగ్ స్టేజ్లో ఈ కలర్ వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
మనకేమో ఏప్రిల్ అట్లా వస్తుంటాయి అవన్నీ కార్బైడ్ వేసి.
ఆ!
జనరల్గా మనం ఎప్పుడు తోటకెళ్ళి తీసుకుంటే కొంచెం సాటిస్ఫై ఉంటుంది.
ఓకే. సో, ఇప్పుడు ఇది ఎన్ని రోజుల్లో ఫుల్ మాగి ఇప్పుడు తినొచ్చా?
అది తినొచ్చు, ఇప్పుడు తినొచ్చు.
సో, మీ మామయ్య గారు అసలు చెప్పాలండి.
అవునండి.
ఎలా సపోర్ట్ చేస్తున్నారు మీకు ఈ వ్యవసాయం అసలు ఎలా అనిపిస్తుందండి మీకు ఈ అడవి ప్రాంతంలో మీరు కూడా ఉంటున్నారు.
<laughs>
అప్పుడప్పుడు వస్తుంటారా? లేకపోతే ఏంటి?
మేమైతే చిన్నప్పటి నుంచి వ్యవసాయ కుటుంబంలోనే పెట్టి పుట్టి పెరిగాము.
ఆ!
అయితే ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉన్నటువంటి ఈసీఎల్ సంస్థలో నేను ఉద్యోగిని సెలక్షన్ చేయబడింది.
హ్మ్. హ్మ్.
అక్కడ ముప్పై ఒక సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్డ్ అయిపోయాను. మా కూతుర్ని వీళ్ళకి ఇవ్వడం జరిగింది.
హ్మ్.
వీళ్ళు రెండు వేల పదిహేనులో ఈ ల్యాండ్ను కొనుక్కొని వాళ్ళు ప్రకృతి పరంగా సేద్యం చేయాలన్న సత్సంకల్పంతో ఇక్కడికి వీళ్ళు ల్యాండ్ కొన్నారు.
మీ అల్లుడు ఎప్పుడైతే ఈ విషయం చెప్పారో, మీరు ప్రోత్సహించారా? అసలు ఏమన్నారు మీరు? అదేంటి అందరూ కూడా జాబ్ చేసే <chuckles> పర్సన్‌కిచ్చి పెళ్లి చేసి సుఖంగా ఉండాలి అమ్మాయి అనుకుంటారు కదా! మరి మీరెలాగా ఆ విషయం చెప్పగానే ఒప్పుకున్నారా ఏంది?
ఆయన జీ ఆయన జీవన కాలంలో కొంచెం ఆరోగ్యరీత్యా కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
హ్మ్.
దాని మూలంగా డాక్టర్ ఏం చెప్పాడు సలహా అంటే, కంటిన్యూగా ఒక సిక్స్ మంత్స్ బెడ్ రెస్ట్ తీసుకోవాలని చెప్పాడు.
ఆ!
అంటే యువత వయసులోనే అట్లా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న నాకు ఈ జీవన విధానంలో కొంచెం మార్పు చేస్తే బాగుంటుందన్న సదుద్దేశంతో ఒక ల్యాండ్ కొనుక్కోవడం జరిగింది. దాంట్లో భాగంగానే నేచురల్ ఫార్మింగ్ అంటే సహజ సిద్ధంగా పండేటువంటి ఎరువులు లేకుండా, రసాయనాలు లేకుండా, ఇలాంటి ఏవి లేకుండా చేసుకునేటప్పుడు చిరుధాన్యాలతోటి తీసుకున్నటువంటి ఆరోగ్యం బాగుపడుతుందని కొత్త పెద్దల సలహా మేరకు వాళ్ళు ఇక్కడ ఈ పునాది వేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ చెట్లు పెట్టేసేసి రకరకాల పండ్లు దీంట్లో, తర్వాత వరి పెట్టుకోవడానికి కొంత స్థలం ఉంచుకున్నారు.
హ్మ్.
దీంట్లో పండినటువంటి పళ్ళు కానీ, కూరగాయలు కానీ, వరి కానీ ఇవే తింటూ వాళ్ళ ఆరోగ్యాన్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మాకు కూడా సంతృప్తిగానే ఉంది.
<chuckles>
వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడడం కాకుండా భావితరానికి కూడా ఇవి అందించే ఇవి ఇవి అందించడం మూలంగా భవిష్యత్తు జనాలకు కూడా రోగ విముక్తులుగా అవ్వడానికి అవకాశంగా ఉంటుందని చెప్పేసి మేము కూడా నమ్మాం.
ఎంతో మంది స్ఫూర్తిగా ఉంటున్నారు. ఆ!
దాని కొంచెం ప్రోత్సహించాం అన్నమాట.
చాలా బావుంది వినడానికి. అసలు చాలా చక్కగా ఉందండి. అంటే ఇప్పుడు మీరు ఇంత చక్కగా అంటే ఇంత పెద్దగా ఏదైతే అరణ్య ప్రాంతం చేయలేదు కదా! మీ అల్లుడు చేయడం అనేది మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషదాయకం.
మీరు ఎలా అంటే ఈ వీళ్ళే అసలు వర్కర్స్ ఎవరు లేరు అని చెప్పి చెప్పారు. చాలా పెద్ద ఆశ్చర్యంగా అనిపించింది నాకు ఆ విషయం వినగానే. మరి మీరు కూడా సహాయం చేస్తూ ఉంటారా వచ్చి అప్పుడప్పుడు?
జనరల్గా ఎవరైనా కానీ కుటుంబం అంతా ఒకే దగ్గర ఉండాలని అనుకుంటారు.
ఆ!
కానీ ఈ వ్యవసాయము అభివృద్ధి చెందాలి అంటే దీనికి దగ్గరలోనే ఉండాలన్న ఉద్దేశంతో ఈ తోటలోనే వండుకుంటూ తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, మిగతా వాళ్ళందరికీ దూరంగా ఇక్కడ ఉండు చాలా కష్టపడుతూ ఈ చెట్లను చిన్నపిల్లల్లాగా ఏ విధంగా అయితే నీళ్లు పెట్టడం కానీ, ఎరువులు వేయకుండా, మందులు వేరే మన పశువుల పేడ కూడా వేయకుండా గో ఆధారితంగా వాటి మూత్రంతో పేడతోటి కెమికల్ తయారు చేసి చెట్లకు చీడపురుగులు రాకుండా వీళ్ళంతా చేస్తూ దీన్ని పెరుగుదలకు తో దోహదకారులు అయ్యారు.
హ్మ్.
దీనివల్ల మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. చెట్ల యొక్క బయట తోటలో చెట్ల కంటే ఇందులో ఆరోగ్యకరంగా చెట్లు పెరుగుతూ ఉన్నాయి. దాని మూలంగా ఇక్కడికి మాకు వచ్చినప్పుడు కనీసం వారంలో ఒకసారికి వచ్చినా కానీ ఎంతో ప్రశాంతత ఏర్పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ సహజసిద్ధంగా ఆక్సిజన్ మాకు చాలా ఉండి, బయట హాస్పిటల్లో ఆక్సిజన్ దొరకకుండా మొన్న కరోనా పీరియడ్లో ఆక్సిజన్ కొనుక్కోవడానికి కొంతమంది వేల రూపాయలు ఖర్చు చేశారు.
<chuckles>
అలాంటిది పరిస్థితులు ఎదురుకాకుండా ఉండడం కోసం ఇట్లాంటి పరిస్థితులు వారానికి ఒకసారి వచ్చినా కానీ మాకు సరిపోయినంత ఆక్సిజన్ మాకు పొందేటువంటి సంతోషాన్ని మేము చెప్పుకుంటున్నాం.
<chuckles> ఆ! సో, ఇక్కడ పండించిన కూరగాయలు, పండ్లు ఇవే తింటుంటారు మీరు గూడా.
ఇవే మేము కూడా తిన వాళ్ళతో పాటు మేము కూడా తింటున్నాము.
ఆ!
మాకు కూడా ఆరోగ్యంలో కొంచెం మెరుగుపడుతుంది.
ఆ! చాలా సంతోషంగా ఉందండి.
చాలా బాగుంది.
చాలా బావుంది. ఆహ్, అసలు ఇక్కడ కోడిలు కూడా చూడండి <chuckles> ఎన్ని ఉన్నాయో తిరుగుతున్నాయి ఫ్రీగా అలాగా.
అవును
ఆహ్, చాలా ఆనందంగా అనిపిస్తుంది. వాటి మధ్య మనం ఉండడం, ఇలా కూర్చోవడం అనేది ఎంత నేచురల్‌గుంది.
అవును
వీటన్నిటిని ఆహ్, ఇప్పుడు సిటీ లైఫ్‌లో చూడాలంటే ఎంత కష్టం అసలు.
అవును.
ఆహ్, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అదృష్టంగా కూడా ఫీల్ అవుతున్నాను వచ్చినందుకు.